పంచారామములు క్షేత్రములను గురించి ఇప్పుడు తెలుసుకుందాము. క్షీరసాగరంలో ఉన్న అమృతలింగాన్ని తారకాసురుడు తన కంఠంలో ధరించి భక్తితో పూజిస్తూ దేవతలను నానా రకాలుగా హింసించుతూ ఉండటం వల్ల దేవతలు మహేశ్వరునితో మొరపెట్టుకున్నారు. అప్పుడు శివుడు తన కుమారుడైన షణ్ముఖునికి తారక సంహారం కోసం అనుజ్ఞ ఇవ్వగా షణ్ముఖుడు తారకాసురుని కంఠంలో ఉన్న అమృతలింగాన్ని ఛేదించగా అది 5 భాగాలుగా అయినది. ఆ భాగాలు ఇంద్రుని యొక్క ఉద్యానవనంలో పడినవి. ఆ 5 భాగాలు కలిపి ఒక వృక్షముగా పెరిగింది. ఒకరోజు ఇంద్రుడు ఐరావతంపై ఉండి వనవిహారానికి రాగా ఆయన వాహనం ఆ వృక్షానికి 11 ప్రదక్షిణలు చేయడం చూసి కారణం అడుగగా అందుకు ఆ ఏనుగు ఈశ్వరుని అమృతలింగం పంచభాగాలు ఇక్కడ పడి వటవృక్షం అయినది, అందుకనే ప్రదక్షిణ చేశానని పలుకగా ఇంద్రుడు ఆ 5 భాగాలను తనకు చూపించమని ఐరావతాన్ని కోరగా ఇంద్రునికి ఆ 5 భాగాలు చూపించినది ఐరావతము. ఈ 5 భాగాలను పంచలింగ ఖండకమని పేరు. కానీ ఇంద్రునికి 4 ఖండములే కనిపించాయి, ఇంకొకటి కనపడలేదని ఐరావతానికి చెప్పగా అప్పుడు ఐరావతము, ఇంద్రా, నీవు అహల్యను శీలాపహరణం చేసితివి కనుక నీకు 5వ ఖండము కనిపించదని చెప్పగా ఇంద్రుడు బాధపడి 4 ఖండాలలోనున్న ఒకదానిని తీసుకొని కృష్ణా తీరంలో ప్రతిష్ఠించి పూజించి తన దోషాన్ని నివృత్తి చేసుకున్నాడు. ఇంద్రుడు ప్రతిష్ఠించిన ఆ లింగమే అమరావతి క్షేత్రంగా ప్రసిద్ధి చెందినది. ఇక మిగిలిన 3 ఖండములలో ఒకటి చంద్రుడు గుణిపూడి అని అంటారు. దీనిని భీమారామం అని కూడా అంటారు. దీనిని చంద్రుడు ప్రతిష్ఠించారు. ఇక మిగిలిన 2 ఖండములలో ఒకటి కుమారస్వామి సామర్లకోట యందు ప్రతిష్ఠించెను. దీనిని కుమారరామము అని అంటారు. తర్వాత మరొక ఖండమును సూర్యుడు ద్రాక్షారామములో ప్రతిష్ఠించనని పురాణాలలో పేర్కొనబడినది. ఇక కనపడకుండా ఉన్న 5వ ఖండమును నారద మహర్షి వెలికితీసి శ్రీ మహావిష్ణువును ఆలయ ప్రతిష్ఠ చేయమని కోరగా అదృశ్యంగా ఉన్న ఆ ఖండాన్ని శ్రీ మహావిష్ణువు వశిష్ఠ గోదావరి తీరాన ప్రతిష్ఠించెను. ఇది క్షీరారామంగా ప్రసిద్ధి చెందినది. శ్రీ మహావిష్ణువు చేసిన ఈ ఉపకారమునకు మహాదేవుడు శ్రీ మహావిష్ణువును క్షేత్రపాలకునిగా ఉండమని కోరగా శ్రీ మహావిష్ణువు అంగీకరించి జనార్దన రూపుడై ఈ క్షేత్రంలో ఉండటం జరిగినది. ఈ క్షీరారామాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఇక ఇంద్రుని ఉద్యానవనంలో ఐరావతం పెళ్ళగించిన వృక్షం సామాన్యమైనది కాదు కనుక శ్రీ మహావిష్ణువు ఆ వృక్షాన్ని గయా అనే ప్రదేశంలో నాటమని ఇంద్రునికి చెప్పి వైకుంఠానికి వెళ్ళారు శ్రీ మహావిష్ణువు. జనార్దనుని ఆజ్ఞ మేరకు ఇంద్రుడు ఆ వృక్షాన్ని విష్ణుపాదంగా పిలువబడుతున్న గయక్షేత్రంలో నాటారు. ఈ వటవృక్షం పితృమూర్తికి హేతువు అని ఉపనిషత్తులు పేర్కొంటున్నాయి.